మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేస్తున్న ఇంజనీరింగ్ కార్మికులకు సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం వద్ద ఏఐటీయూసీ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ ఏలూరు ఏరియా కార్యదర్శి అప్పలరాజు, మున్సిపల్ వర్కర్స్ యూనియన్ జిల్లా కార్యదర్శి భజంత్రి శ్రీనివాస్, ఏఐటీయూసీ జిల్లా అధ్యక్షులు రెడ్డి శ్రీనివాస్ డంగే, ఏఐటీయూసీ జిల్లా ఉపాధ్యక్షులు.
ఉద్యోగుల కార్మికుల ఐక్యత, ఉద్యోగుల కార్మికుల ఐక్యత, ఉద్యోగుల కార్మికుల ఐక్యత. ఇట్లా చేయాలి అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ సిబ్బందిని వెంటనే, ఇట్లా చేయాలి అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ సిబ్బందిని వెంటనే, ఇట్లా చేయాలి అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ సిబ్బందిని వెంటనే, ఇట్లా చేయాలి అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ సిబ్బందిని వెంటనే, ఇట్లా చేయాలి అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ సిబ్బందిని వెంటనే, ఇట్లా చేయాలి అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ సిబ్బందిని వెంటనే, రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లు వెంటనే రద్దు.
Are Srinivas Dange, AITUC జిల్లా అధ్యక్షులు. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీల్లోనూ, నగర పంచాయతీల్లోనూ, కార్పొరేషన్లో పనిచేస్తున్నటువంటి ఇంజనీరింగ్ కార్మికులకి కనీస వేతనాలు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు ఏలూరు నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద మున్సిపల్ కార్మికులు ధర్నా నిర్వహిస్తూ ఉన్నారు. ప్రధానంగా మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి ఈ ఇంజనీరింగ్ కార్మికులకు కనీస వేతనాలు అమలు చేయటం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీల్లోనూ, నగర పంచాయతీల్లోనూ, కార్పొరేషన్లో పనిచేస్తున్నటువంటి ఇంజనీరింగ్ కార్మికులకి కనీస వేతనాలు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు ఏలూరు నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద మున్సిపల్ కార్మికులు ధర్నా నిర్వహిస్తూ ఉన్నారు. ప్రధానంగా మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి ఈ ఇంజనీరింగ్ కార్మికులకు కనీస వేతనాలు అమలు చేయటం లేదు. ఈవేళ కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు అమలు చేయాలని చెప్పేసి ఏఐటీయూసీ గత కొంతకాలంగా ఆందోళన నిర్వహిస్తుంది. వాస్తవంగా ఇంజనీరింగ్ కార్మికులు నైపుణ్యం గల కార్మికులు, వీరికి స్కిల్డ్ వేతనాలు, సెమీ స్కిల్డ్ వేతనాలు, అన్స్కిల్డ్ వేతనాలు అమలు చేయాల్సి ఉంది. స్కిల్డ్ కార్మికులకు ఇరవై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు, సెమీ స్కిల్డ్ కార్మికులకు ఇరవై ఆరు వేల ఐదు వందల రూపాయలు, అన్స్కిల్డ్ కార్మికులకు ఇరవై ఒక వేల రూపాయలు జీతం ఇవ్వాలని చెప్పేసి రూలున్నా కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయటం లేదు. ఎన్నికలకు ముందు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మేము అధికారంలోకి వస్తే రాష్ట్రంలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ పారిశుద్ధ్య కార్మికులందరికీ కనీస వేతనాలు అమలు చేస్తామని చెప్పేసి, అలాగే వివిధ ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరినీ క్రమబద్ధీకరణ చేస్తామని చెప్పేసి.
నమస్కారం. ఈరోజు ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ దగ్గర ఈ యొక్క ఉద్యోగ సిబ్బంది సమస్యలపై ధర్నా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ సిబ్బందికి అతి తక్కువ జీతాలు ఇస్తున్నారు. వాళ్ళకి వెంటనే నెలకి ఇరవై ఆరు వేల రూపాయలు చొప్పున ఇమ్మని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. అలాగే skilled, semi skilled, unskilled, high skilled అని చెప్పి నాలుగు రకాల టెక్నికల్ జీతాలు కూడా గతంలో ఇచ్చేవారు. ఈ ప్రభుత్వం కూడా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. అలాగే ఎవరైతే అవుట్సోర్సింగ్ సిబ్బంది రిటైర్ అయిపోతున్నారో వాళ్ళకి తక్షణమే పదివేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలని, అలాగే ఆ కుటుంబంలో ఎవరైనా సర్వీస్ చేస్తూ చనిపోతే ఆ కుటుంబంలో
జిల్లా ఏఐటీయూసీ ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేస్తున్నటువంటి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకి సమాన పనికి సమాన వేతనం అమలు చేయటం లేదు. ఇది చాలా దుర్మార్గమైన విషయం. అదేవిధంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరికీ కూడా ఒక ప్రక్కనేమో కనీస వేతనాలు ఇవ్వడానికేమో పర్మనెంట్ ఉద్యోగులు కానీ చెప్తున్న ప్రభుత్వాలు అదే రూపంలో ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమ పథకాలు అమలు చేసేసరికి మాత్రం ఉద్యోగులు కానీ లెక్కిస్తా ఉన్నారు. కాబట్టి ఇంజనీరింగ్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరూ కూడా ప్రభుత్వ సంక్షేమ పథకాలను తల్లికి వందనంతో సహా అన్ని సంక్షేమ పథకాలు అమలు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాము. అలాగే పెండింగ్ ఐఆర్ని ఇంక్రిమెంట్లు డిఏలు కూడా తక్షణమే విడుదల చేయాలని, లేని పక్షంలో భవిష్యత్తులో ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరిక చేస్తా ఉన్నాం.
నా పేరు Bajipudi Srinivasarao, A P municipal workers union A I T U C Eluru జిల్లా కార్యదర్శి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఇంజనీర్ కార్మికుల సమస్యలపై మెయిన్ ఎజెండా, అలాగే పారిశుద్ధ కార్మికుల మున్సిపల్ కార్మికుల సమస్యలపై రేపు పది ఐదో తారీఖున చలో విజయవాడ కార్యక్రమానికి జయప్రదం చేయడానికి ఈరోజు మున్సిపల్ ఆఫీస్ గారు ధర్నా కార్యక్రమం పెట్టాం. అలాగే మున్సిపల్ రంగంలో ఓన్లీ వన్ ఇంజనీర్ సెక్షన్ వాళ్ళకి చాలా అన్యాయం జరిగింది. ఏంటంటే వారికి గత ప్రభుత్వంలో పదిహేను వేలు జీతభత్తాలు ఇచ్చారు. ఈ ప్రభుత్వంలో కూడా అదే పదిహేను వేలు జీతభత్తంతో వాళ్ళు జీవనం గడిస్తున్నారు. ఇది చాలా అన్యాయము. అయితే గత ప్రభుత్వము వాళ్ళ జీతాల మీద, వాళ్ళ సమస్యల మీద ఒక కమిటీ ఏర్పాటు చేసింది. ఆ కమిటీ ఈ రోజు కూడా అది కమిటీ పరి పరిష్కరించాల. ఈ ప్రభుత్వం వచ్చి మేము ఇస్తాము, మేము పెంచుతాము, మేము న్యాయం చేస్తాము అన్నారు ఈ ప్రభుత్వం కూడా. అయితే.